రాచకొండ కమిషనరేట్ మల్కాజ్గిరి జోన్ పరిధిలోని చర్లపల్లి పోలీస్ స్టేషన్ హద్దులో మంగళవారం రాత్రి పోలీసులు విస్తృత కార్డెన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. నెహ్రూ నగర్ కాలనీలో మొత్తం 28 వీధులను పోలీసులు అణువణువుగా చెక్ చేస్తూ అనుమానాస్పద కదలికలను జాగ్రత్తగా పరిశీలించారు. మల్కాజ్గిరి డీసీపీ పద్మజ, అదనపు డీసీపీ వెంకటరమణ, కుషాయిగూడ ఏసీపీ వెంకటరెడ్డి పర్యవేక్షణలో ఈ డ్రైవ్ జరిగింది. తనిఖీలలో సరైన పత్రాలు లేని 34 వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వీటిలో 32 ద్విచక్ర వాహనాలు, 3 ఆటో రిక్షాలున్నాయి. అంతేకాకుండా అక్రమంగా మద్యం విక్రయిస్తున్న ఇళ్లపై దాడులు చేసి పెద్ద ఎత్తున మద్యం సీసాలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. కాలనీలో ఇద్దరు రౌడీ షీటర్లు, మరో అనుమానితుడు గుర్తింపు పొందడంతో వారికి కౌన్సిలింగ్ నిర్వహించారు.
ఇది నీ ఫ్రెండ్స్ పట్టుకురా పోయి. ఎవరు నీ ఫ్రెండ్స్? ఎవరు రావడం? నిన్ను ఒక్కరిని పంపించింది. నువ్వేం చదువుతున్నావు? ఏ స్కూల్? ఆమెకి ఇష్టం లేకుండా చూసినా కూడా అది తప్పే, మాట్లాడినా తప్పే. సో ఇదైతే మన ఇంటి పక్కనే వాళ్ళు కదా, ఇది కదా అట్లా అంత లేదు. సో ఆడవాళ్ళకు వచ్చే వరకు వాళ్ళు పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా కూడా చాలా జాగ్రత్తగా మనము మసులుకోవాలి. చట్టాలు చాలా గట్టిగా ఉన్నాయి కాబట్టి ఇది కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఒకసారి కేసు అయిందంటే దాని నుంచి బయటపడడం అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది అన్నట్టు. తర్వాత అందరూ పిల్లలే ఉన్నారు. మీరు మొబైల్స్ లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉన్నారు ఎవరైనా? ఎవరు లేరు. అందరి దగ్గర మొబైళ్ళు ఉన్నాయి, అందరి దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. ఇక్కడ కూర్చొని ప్రపంచాన్ని అంతా చూసేస్తారు. అదే క్రమంలో మీరు మీకు తెలియకుండానే మీరు క్లిక్ చేసే దాన్ని బట్టి మీ అకౌంట్ పక్కనోడి వాడికి వెళ్ళిపోతుంది అనమాట. మీరు ఏదో పొరపాటున నొక్కుతారు. తర్వాత ఏవైనా మనకు సస్పీషియస్గా దొరికితే అవన్నీ కూడా తీసుకోవడానికి పికప్ పార్టీస్, సస్పెక్ట్స్ని ఇట్లాంటివి ఏమైనా దొరికితే వాళ్ళని హోల్డ్ చేయడానికి అని చెప్పేసి హోల్డింగ్ ఏరియా, ఇవన్నీ కూడా ప్రాపర్గా పెట్టుకొని ఆపరేషన్ చేపట్టడం జరిగింది. సో ఈ క్రమంలో టోటల్గా 28 లేన్స్కి 34 వెహికల్స్ సీజ్ చేశాము. తర్వాత ఈ ఎక్సైజ్ కేసెస్ ఇళ్లలో వెతికితే మనకు దాదాపు 126 బాటిల్స్ రకరకాల విధాలు మీరు చూస్తున్నారు. ఆ బాటిల్స్ అన్ని కూడా చాలా మంది ఇళ్లలో మనకు దొరికాయి ఇవి. సో దాని మీద కూడా ఇప్పుడు ఎక్సైజ్ కేసు ఒకటి రెండు కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. తర్వాత అట్లనే కమర్షియల్ గ్యాస్ సిలిండర్స్ మనందరికీ తెలుసు, డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్సే వాడాలి, ఇంట్లో వాడేటటువంటి గ్యాస్ సిలిండర్సే వాడాలి. అలా కాకుండా కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ షాప్స్కి వాటికి లో వాడాల్సినటువంటిది ఇళ్లలో పెట్టుకొని దాన్ని మళ్ళీ వాళ్ళు చిన్న చిన్న సిలిండర్స్కి చేసి ఎక్కువ అది ఆ చేసే క్రమంలో డేంజరస్గానే ఉంటుంది, ఎక్స్ప్లోడ్ అవ్వచ్చు. కాకపోతే ఈ చిన్న చిన్న సిలిండర్స్గా చేసి కూడా అమ్మేయచ్చు. సో దీనివల్ల కూడా గవర్నమెంట్కి మనకి ఇన్కమ్ లాస్ ఉంటుంది. సో ఇది కూడా ఇల్లీగల్ యాక్టివిటీ. సో ఇది కూడా ఒక సిలిండర్ ఒకటి మనము సీజ్ చేసాము. ఆ విధంగానే ఈ ఏరియాలో, ఈ కాలనీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాలో మనకు ఒక ఇద్దరు రౌడీ షీటర్స్, ఒక సస్పెక్ట్ ఉన్నారు. వాళ్ళని కూడా పిలిచి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు ఏమేం చేస్తున్నారు, ఏంటి వాళ్ళ యాక్టివిటీస్ అనేది కూడా తెలుసుకోవడం జరిగింది. ఆ విధంగానే పోలీస్ స్టేషన్ కూడా వీళ్ళని పిలిపించడము, మధ్య మధ్యలో వీళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. వీళ్ళ మీద పూర్తిగా, సో మాకు ప్రొయాక్టివ్ పోలీసింగ్ లో భాగంగా ఈ కార్డన్ సెర్చ్ అనేది చేపట్టడం జరుగుతుంది. సో ఇక్కడ ఎక్కడ చేయాలి అనే ప్లేసెస్ ఇవన్నీ కూడా మాకు ఒక్కొక్కసారి ప్రెస్ అండ్ మీడియా వాళ్ళ దగ్గర నుంచి కానీ, లేకుంటే లోకల్ పబ్లిక్ నుంచి కూడా కానీ, మా కాలనీలో ఒకసారి చేయండి, పిల్లలు ఈ విధంగా ఉంటున్నారు, మా పక్కన ఈ విధంగా జరుగుతుంది, చాలా మంది తెలియకుండా ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఉంటున్నారు అని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్స్ వస్తూ ఉంటాయి. సో దాని మీద ఇలా కాలనీస్ అన్ని కూడా వచ్చి ఈ ఆపరేషన్స్ చేయడం జరుగుతుంటుంది. సో అట్లనే ఈ ప్లాట్ఫామ్ని నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఒక రెండు మూడు విషయాలు. ఒకటి, రోడ్ యాక్సిడెంట్. బేసిక్గా చాలా వరకు ఎవరో వచ్చి మనం తగిలేదానికంటే కూడా మనము స్కిడ్ అయి పడిపోయి, అంటే చాలా ఫాస్ట్గా ఉంటే రోడ్డు సరిగా లేకపోయినా లేకుంటే ఇసుక ఉన్నా కూడా స్కిడ్ అయి పడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, మనం ఆపుకోలేము అన్నట్టు బ్రేక్తో. సో ఆ విధమైన యాక్సిడెంట్స్ చాలా ఎక్కువ జరుగుతున్నాయి. ఇక్కడ అందరినీ చూస్తే యూత్ చాలా మంది ఉన్నారు, బైకులు ఉన్నాయి. కాబట్టి మీకు ఇంట్లో మీ గురించి వెయిట్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు, తల్లిదండ్రులు ఉంటారు, భార్య, పిల్లలు అందరూ ఉంటారు, పడిపోతున్నారు. సో అందరూ యూత్ అంతా ఉన్నారు. ఇది జాగ్రత్తగా మీరు పాటిస్తే బ్రతికితే మనం ఏమైనా చేయొచ్చు. ఒకవేళ ఏదైనా ఇబ్బంది జరిగి హాస్పిటల్లో అయితే అది చాలా నరకము. ఎవరికైనా కూడా ఆ హాస్పిటల్ బెడ్ మీద ఉండడం అనేది చాలా నరకం. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని మీరు బైక్ తీసుకొని పోవాలి. రెండు, విమెన్కి కానీ చిల్డ్రన్కి కానీ సంబంధించిన విషయాలు.